అందరికీ నమస్కారం. స్టాక్ పల్స్కు స్వాగతం. భారతీయ స్టాక్ మార్కెట్లో ఈ మధ్యకాలంలో చాలా జరుగుతోంది కదా. ముఖ్యంగా ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్స్ అంటే ఐపీఓల విషయంలో SEBI కొన్ని ఆ, చాలా ఆసక్తికరమైన నిర్ణయాలు తీసుకుంది. ఇవి పైకి చూస్తే కేవలం మ్యూచువల్ ఫండ్స్కు సంబంధించిన రూల్స్లా కనిపిస్తాయి. కానీ వీటి వెనుక ఒక పెద్ద వ్యూహమే ఉన్నట్టుంది. ఈరోజు మనం ఈ మార్పుల లోతుల్లోకి వెళ్ళి అసలు ఉద్దేశమేంటి, మనలాంటి పెట్టుబడిదారులపై ప్రభావం ఎలా ఉండబోతోంది, ఇలాంటివన్నీ చర్చిద్దాం.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఇవి ఏదో చిన్న చిన్న మార్పులు కావు. మన మార్కెట్ పరిణామంలో ఇదొక ముఖ్యమైన ఘటమన్నమాట. పారదర్శకతను పెంచడం, మన దేశీయ సంస్థలకు పెద్దపీట వేయడం, ఆ అదే సమయంలో చిన్న పెట్టుబడిదారులను కాపాడటం. ఈ మూడు లక్ష్యాలను ఒకేసారి అందుకోవాలని SEBI చూస్తోంది.
సరే, అయితే విషయంలోకి వెళ్ళిపోదాం. SEBI తీసుకున్న మొదటి చాలా ముఖ్యమైన నిర్ణయం, మ్యూచువల్ ఫండ్స్ ఇకపై ప్రీ ఐపీఓ షేర్ ప్లేస్మెంట్లలో ఇన్వెస్ట్ చేయకూడదు. ఈ ప్రీ ఐపీఓ ప్లేస్మెంట్ అనే పదం చాలాసార్లు వింటుంటాం. అసలు దీని అర్థమేంటి?
అంటే ఐపీఓకి రావడానికి కొన్ని నెలల ముందు కొంతమంది పెద్ద ఇన్వెస్టర్లకు ప్రైవేట్గా కొన్ని షేర్లు అమ్ముతుంది. ఆ డీల్నే ప్రీ ఐపీఓ ప్లేస్మెంట్ అంటారు. దీనివల్ల వాళ్ళకి ఐపీఓ కన్నా ముందే కొంచెం డబ్బు వస్తుందన్నమాట.
ఓ, అలాగా. అంటే ఇది కంపెనీకి ఒక రకమైన భరోసా లాంటిది. ఐపీఓకి ముందే ఫండ్స్ వస్తాయి, ఇంకా మార్కెట్లో తమకి ఎంత డిమాండ్ ఉందో కూడా తెలుస్తుంది. మరి ఇంతకాలం బాగానే ఉన్నా ఈ పద్ధతిని SEBI ఇప్పుడు ఎందుకు ఆపాలనుకుంటోంది? ఇందులో సమస్యేమొచ్చింది?
మీరు చెప్పిన పాయింట్ కరెక్టే. కంపెనీల వైపు నుంచి చూస్తే ఇది ఉపయోగకరమే. కానీ రెగ్యులేటర్ కోణం నుంచి చూస్తే ఇక్కడ పారదర్శకత అనేది పెద్ద ప్రశ్న. అసలు సమస్య అంతా వాల్యుయేషన్తో వస్తుంది. ఈ ప్రీ ఐపీఓ ప్లేస్మెంట్లు చాలా రహస్యంగా కొద్దిమంది మధ్య జరుగుతాయి. ఏ ధరకు అమ్మారు, ఆ ధర ఎలా పెట్టారు అనే క్లారిటీ బయట ఎవరికీ ఉండదు.
ఒక్క నిమిషం. అంటే ఉదాహరణకు ఒక కంపెనీ ప్రీ ఐపీఓలో షేర్ను వంద రూపాయలకు అమ్మిందనుకోండి. తర్వాత ఐపీఓలో అదే షేర్ను నూట యాభైకే ఆఫర్ చేస్తే ఆ వంద రూపాయల ధర ఒక బేస్లైన్గా పనిచేసి ఐపీఓ ధరను ప్రభావితం చేస్తుందంటారా?
సరిగ్గా అదే పాయింట్. ఎగ్జాక్ట్లీ. ప్రీ ఐపీఓ ధర ఐపీఓ ధరను కృత్రిమంగా పెంచే అవకాశం ఉంది. కొన్నిసార్లు కేవలం మార్కెట్లో ఒక హైప్ క్రియేట్ చేయడానికి కూడా ఈ డీల్స్ వాడుకుంటారు. చూడండి, పలానా పెద్ద ఫండ్ మా కంపెనీలో ఈ ధరకే కొంది అంటే మా కంపెనీ చాలా విలువైంది అని పరోక్షంగా చెప్పినట్టవుతుంది. ఈ గందరగోళాన్ని ఆపడానికే SEBI ఈ కఠిన నిర్ణయం తీసుకుంది.
అర్థమైంది. కానీ ఇలా దీన్ని పూర్తిగా ఆపివేయటం వల్ల కొత్త కంపెనీలకు, ముఖ్యంగా స్టార్టప్లకు ఫండింగ్ సమస్య రాదా?
మంచి పాయింట్. ఖచ్చితంగా కొన్ని కంపెనీలకు ఇబ్బంది ఉండొచ్చు. కానీ SEBI ఆలోచన ఏంటంటే మార్కెట్ దీర్ఘకాలిక ఆరోగ్యం కోసం ఈ చిన్న ఇబ్బంది తప్పదు అని. అందుకే వాళ్ళొక దారి మూసి మరో పెద్ద దారి తెరిచారు.
అదేంటి?
అదే యాంకర్ ఇన్వెస్టింగ్.
ఆ, ఇక్కడే కథ మలుపు తిరుగుతోంది. ఒకవైపు ప్రీ ఐపీఓని వద్దని చెప్పి, మరోవైపు అదే ఐపీఓ ప్రాసెస్లో భాగమైన యాంకర్ రౌండ్స్లో మాత్రం వాళ్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇది కొంచెం విరుద్ధంగా లేదా?
పైకి చూస్తే అలాగే అనిపిస్తుంది, కానీ లోతుగా చూస్తే ఇది చాలా తెలివైన స్టెప్. ప్రీ ఐపీఓ అనేది ఆ నియంత్రణ లేని ఒక ప్రైవేట్ మార్కెట్. యాంకర్ రౌండ్ అనేది ఐపీఓకి ఒక్కరోజు ముందు జరిగేది, పూర్తిగా SEBI కంట్రోల్లో ఉంటుంది. ఇక్కడ అంతా పారదర్శకంగా ఉంటుంది. SEBI సింపుల్గా ఏం చెప్తోందంటే, మీరు ఇన్వెస్ట్ చేయండి, కానీ తెరవెనుక కాదు, అందరికీ తెలిసేలా రూల్స్ ప్రకారం చేయండి అని.
ఓకే, మరి ఆ రూల్స్ ప్రకారం మ్యూచువల్ ఫండ్స్కి ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చారు? ఆ నిబంధనల్లో మార్పులేంటి?
ఇక్కడే మన దేశీయ సంస్థలను ప్రోత్సహించాలనే SEBI ఉద్దేశం బయటపడుతోంది. మొదటిగా ఐపీఓలో యాంకర్ ఇన్వెస్టర్ల కోసం కేటాయించే కోటాను ముప్పై మూడు శాతం నుంచి ఏకంగా నలభై శాతంకి పెంచారు.
ఓ, సెవెన్ పర్సెంట్ పెంపా! ఇది చాలా పెద్ద మార్పు.
అవును, అంటే ఇప్పుడు ఐపీఓలలో యాంకర్ ఇన్వెస్టర్ల పాత్ర చాలా పెరగబోతోంది.
మరి ఈ నలభై శాతం వాటాను ఎలా విభజించారు? అందరికీ సమానంగానా?
అక్కడే ఉంది అసలు మ్యాటర్. ఈ నలభై శాతంలో దాదాపు ముప్పై మూడు శాతం కేవలం మన దేశీయ మ్యూచువల్ ఫండ్స్కే రిజర్వ్ చేశారు.
ఏంటి, ముప్పై మూడు శాతమా?
అవును, మిగిలిన సెవెన్ శాతం మాత్రమే ఇన్సూరెన్స్ కంపెనీలు, పెన్షన్ ఫండ్స్ లాంటి ఇతర సంస్థలకు కేటాయించారు.
అంటే ఇప్పుడు విదేశీ సంస్థాగత పెట్టుబడిదారులు, అంటే ఎఫ్ఐఐస్ పరిస్థితి ఏంటి? వాళ్లకి ప్రాధాన్యత తగ్గినట్టేనా? దీనివల్ల మన ఐపీఓలు వాళ్లకి అంత ఆకర్షణీయంగా అనిపించకపోవచ్చు కదా?
కీలకమైన ప్రశ్న. అవును, యాంకర్ కోటాలో వాళ్ల పాత్ర తగ్గుతోంది. కానీ SEBI వ్యూహం వేరేలా ఉంది. భారత మార్కెట్ ఇప్పుడు కేవలం విదేశీ డబ్బు మీద ఆధారపడకూడదు. మన సొంత కాళ్ల మీద నిలబడాలి. మన దేశంలోని పొదుపు, మ్యూచువల్ ఫండ్స్ రూపంలో ఒక బలమైన పునాదిని కట్టాలి. ఆ పునాది బలంగా ఉంటే విదేశీ పెట్టుబడులు ఉన్నట్టుండి వెనక్కి వెళ్ళిపోయినా మార్కెట్ తట్టుకు నిలబడుతుంది.
ఇక్కడ ఇంకో రూల్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఒకవేళ ఆ సెవెన్ పర్సెంట్ కోటా, అంటే ఇన్సూరెన్స్ కంపెనీల కోటా పూర్తిగా నిండకపోతే ఆ మిగిలిన భాగాన్ని కూడా మ్యూచువల్ ఫండ్స్కే ఇస్తారట. అంటే వాళ్ళని ఎంతగా ప్రమోట్ చేయాలనుకుంటున్నారో చూడండి.
కరెక్ట్. అంతిమంగా ఐపీఓ సక్సెస్లో మన దేశీయ మ్యూచువల్ ఫండ్స్దే కీలక పాత్ర ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
ఇవన్నీ పెద్ద సంస్థల కోసం. మరి ఈ మొత్తం వ్యవహారంలో మనలాంటి చిన్న రీటైల్ పెట్టుబడిదారుల పరిస్థితి ఏంటి? SEBI వాళ్ల గురించి కూడా ఆలోచిస్తుంది, కానీ ఒకవైపు సహాయంలా మరోవైపు హెచ్చరికలా కనిపిస్తోంది. ముందు సహాయం గురించి మాట్లాడుకుందాం. ఐపీఓ డాక్యుమెంట్లను సింపుల్గా మార్చే ప్లాన్లో ఉన్నారట కదా?
అవును, ఇది రీటైల్ పెట్టుబడిదారులకు చాలా చాలా మేలు చేసే విషయం. ఇప్పుడు ఐపీఓకి అప్లై చేసేటప్పుడు అబ్రిడ్జ్డ్ ప్రాస్పెక్టస్ అని ఒకటి ఉంటుంది.
పేరుకే అది సంక్షిప్తం, కానీ ఆ డాక్యుమెంట్ వందల పేజీలుంటుంది. అదంతా క్లిష్టమైన భాషలో ఉంటుంది. ఇదే గమనించింది. చాలామంది రిటైల్ ఇన్వెస్టర్లు దాన్ని చదవకుండానే కేవలం గ్రే మార్కెట్ ప్రీమియం చూసో లేక ఎవరో చెప్పారని విన పెట్టుబడులు పెట్టేస్తున్నారు. ఇది చాలా రిస్క్ కదా.
మరి దీనికి SEBI ఏం పరిష్కారం ఆలోచిస్తోంది?
దాని స్థానంలో ఆఫర్ డాక్యుమెంట్ సమ్మరీ అనే ఒక కొత్తదాన్ని తీసుకురావాలని చూస్తోంది. ఇది కేవలం కొన్ని పేజీల్లో, చాలా సులభమైన భాషలో, చార్ట్లతో ఉంటుంది. అంటే కంపెనీ ఏం చేస్తుంది, వాళ్ళ లాభనష్టాలు ఏంటి, ఐపీఓ డబ్బుని దేనికి వాడతారు, కంపెనీలో ఉన్న ఐదు పెద్ద రిస్కులేంటి, ఇలాంటి ముఖ్యమైన విషయాలు సూటిగా ఉంటాయన్నమాట.
ఇది వినడానికి చాలా బాగుంది. కానీ సమాచారాన్ని మరీ సింపుల్ చేయడం వల్ల కొన్ని ముఖ్యమైన వివరాలు మిస్ అయ్యే ప్రమాదం లేదా?
మంచి సందేహం. ఖచ్చితంగా ఆ ప్రమాదం ఉంది. అందుకే దీనికొక స్టాండర్డ్ ఫార్మాట్ తీసుకురావాలి. ఈ సమ్మరీ అనేది పూర్తి డాక్యుమెంట్కి ప్రత్యామ్నాయం కాదు, అదొక గేట్వే లాంటిది. ఇది చదివి ఆసక్తి ఉన్నవాళ్లు పూర్తి డాక్యుమెంట్ చదివేలా ప్రోత్సహించాలి.
సరే, ఇక రిటైల్ ఇన్వెస్టర్ల గురించి SEBI వ్యక్తం చేసిన మరో ఆందోళన వైపు వద్దాం. డెరివేటివ్ ట్రేడింగ్. ఈ విషయంలో వాళ్ల హెచ్చరిక ఏంటి?
అవును, ఇదొక రూల్ కాదు, కానీ ఒక స్ట్రాంగ్ వార్నింగ్. ముఖ్యంగా ఈ మధ్య మార్కెట్లోకి వచ్చిన కొంతమంది కొత్త రీటైల్ ఇన్వెస్టర్లలో అహేతుకమైన ఉత్సాహం కనిపిస్తోందని వాళ్ళు ఆందోళన పడుతున్నారు. ఇంగ్లీష్లో ఇర్రాషనల్ ఎగ్జుబరెన్స్ అంటారు. అంటే రిస్కులను పట్టించుకోకుండా త్వరగా డబ్బు సంపాదించాలనే ఆతృతతో ట్రేడ్ చేయడం.
ముఖ్యంగా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్, అంటే ఎఫ్ అండ్ ఓ మార్కెట్లో ఈ ట్రెండ్ ఎక్కువైంది. తక్కువ డబ్బుతో ఎక్కువ సంపాదించవచ్చనే ఒక అపోహతో.
ఖచ్చితంగా. డెరివేటివ్ ట్రేడింగ్ చాలా రిస్క్తో కూడుకున్నది. SEBI సొంత డేటా ప్రకారమే ఎఫ్ఎండోలో ట్రేడ్ చేసే పది మందిలో తొమ్మిది మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
అబ్బో!
అయినా సరే అవగాహన లేకుండా ట్రేడ్ చేసి చాలామంది తమ కష్టార్జితాన్ని పోగొట్టుకుంటున్నారని SEBI గమనించింది. అందుకే ఇలాంటి ట్రేడింగ్ ప్రమాదాల గురించి పరోక్షంగా హెచ్చరిస్తోంది.
అంటే జాగ్రత్తగా ఉండండి, మార్కెట్ ఏటీఎం మెషిన్ కాదు అని ఒక సిగ్నల్ ఇస్తోందన్నమాట.
సరిగ్గా అదే. ఒక రెగ్యులేటర్గా వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తిస్తున్నారు.
ఓకే, ఈ మార్పులన్నింటినీ కలిపి చూస్తే మనకు ఎలాంటి చిత్రం కనిపిస్తోంది? SEBI వ్యూహమేంటి?
ఈ మార్పులన్నీ ఒకదానికొకటి లింక్ అయ్యున్నాయి. ఇవి విడివిడి నిర్ణయాలు కావు. ఒకవైపు ప్రీ ఐపీఓ లాంటి అపారదర్శక మార్గాలు మూసేస్తూ, దేశీయ మ్యూచువల్ ఫండ్స్కు ప్రాధాన్యత ఇస్తూ మార్కెట్కు ఒక బలమైన దేశీయ పునాది వేస్తున్నారు. మరోవైపు ఐపీఓ డాక్యుమెంట్స్ సింపుల్ చేసి చిన్న పెట్టుబడిదారులకు అవగాహన కల్పిస్తూ, అదే సమయంలో డెరివేటివ్ ట్రేడింగ్ లాంటి ప్రమాదాల గురించి హెచ్చరిస్తున్నారు. మన మార్కెట్ను మరింత మెచ్యూర్డ్గా, స్థిరంగా మార్చే ప్రయత్నం ఇది.
అర్థం చేస్తూ చిన్న ఆటగాళ్లకు గేమ్ రూల్స్ ఈజీగా వివరిస్తున్నారు.
ఈ చర్చ తర్వాత నాకొక ముఖ్యమైన ప్రశ్న వస్తోంది.
చెప్పండి.
పెట్టుబడిదారులను కాపాడటానికి పారదర్శకత కోసం రూల్స్ కఠినతరం చేయడం మంచిదే. కానీ ఈ నియంత్రణ పెట్టుబడిదారుల స్వేచ్ఛను ఎంతవరకు ప్రభావితం చేస్తోంది? అంటే కంట్రోల్కి ఫ్రీడమ్కి మధ్య సరైన బ్యాలెన్స్ ఎక్కడ ఉంది? ఒక ఇన్వెస్టర్ తెలిసి రిస్క్ తీసుకుంటాను అంటే రెగ్యులేటర్ ఎంతవరకు కలగజేసుకోవాలి? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. ఇది మీకు ఉపయోగపడిందనిపిస్తే దీన్ని మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.